అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా సంతోషంగా ఉంది మీడియాని అందరినీ మళ్ళీ ఇట్లా కలవడం అనేది. సో చాలా నిజంగా హ్యాపీగా ఉంది. And thank you so much అండి. మీ క్వశ్చనే ఒక కాంప్లిమెంట్ లాగా తీసుకుంటున్నా. <laughs> So thank you for that. And దానికి ఫస్ట్ నేను మా డైరెక్టర్ గారినే thanks చెప్పాలి, <laughs> వెంకీ గారు. Thank you so much, ఎందుకంటే ఈ క్యారెక్టర్ నాకు ఇట్లా డిజైన్ చేసిన దానికి. ఇవాళ నిజంగానే టీజర్ చూసినప్పుడు I felt happy you know అది ఫస్ట్ ఈశ్వర్లో ఆ ఫస్ట్ ఒక గ్లింప్స్ చూసినప్పుడు ఎలా వచ్చిందో, ఇప్పుడు మళ్ళీ you know అది నాకు అట్లా అనిపించింది. So thank you so much for that, Venky గారు. అండ్ మా ప్రొడ్యూసర్స్ సంతోష్ గారు, రాకేష్ గారు అండ్ గౌతమ్ గారు, thank you so much. Sundarakanda చాలా మంచి టైటిల్. టైటిల్ వింటేనే ఒక పాజిటివిటీ ఉంటుంది. అండ్ టీజర్ చూశారు, డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాను. ఒక ఫ్రెష్ ఫిలిం అండి, డెఫినెట్గా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్, రామ్ కామ్. చాలా రోజుల తర్వాత ఒక మంచి కలర్లో ఉంటుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి థియేటర్ నుంచి బయటికి రావచ్చు. ఇంకా సినిమా గురించి నేను మళ్ళీ మళ్ళీ ఇంటరాక్షన్స్లో మాట్లాడదాం. సో ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. So thank you so much entire టీమ్కి. మా డైరెక్షన్ డిపార్ట్మెంట్, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అందరూ చాలా బాగా చాలా బాగా చూసుకున్నారు. So thank you so much. My co-stars Naresh గారు, వీర్తి గారు అండ్ రోహిత్ గారు, vasuki గారు, అభినవ్ గారు అండ్ ఆర్ట్ డైరెక్టర్ అండ్ గౌతమ్ గారు, I mean editor గారు, thank you so much. And మిగతా టెక్నీషియన్స్ రాలేరు. బ- ప్రదీష్ గారు మా కెమెరామెన్, డిఓపి, చాలా పెద్ద ప్లస్ ఈ సినిమాకి. Whole colour of the movie చాలా బాగా చేశారు. And our music director Leon James గారు సూపర్బ్ సాంగ్స్ ఇచ్చారు. I'm really waiting, త్వరలో సాంగ్ రిలీజ్ అవుతుంది, ఫస్ట్ సాంగ్. సో మీ అందరికీ నచ్చుతుందని. So very happy, thank you so much. మా సినిమాని బాగా సపోర్ట్ చేయండి. Thank you.
Thank you so much Sridevi గారు, మళ్ళీ మీరు హీరోయిన్గా మా ముందుకు ఎంట్రీ ఇచ్చినందుకు. And it's.